హాయ్, మనం ఎక్కడికి వచ్చాము అనుకుంటున్నారా? లొకేషన్ అయితే చూసాయండి, తాటిపూడి డామ్కి అయితే తీసుకొచ్చాను మిమ్మల్ని. ఒక్కసారి లొకేషన్ చూడండి, చాలా చాలా బాగుంది. బోట్ షికార్ అయితే చేద్దాం అనుకుంటున్నాం కానీ ఇప్పుడైతే బోట్లు అయితే లేవంట. వాటర్ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి, ఇప్పుడు తక్కువ. ఇంకా ఆగస్టు నెలలో, వచ్చే నెలలో అయితే చాలా విపరీతమైన వాటర్ ఉంటుంది, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి. అప్పుడైతే ఏదో ఫ్రంట్లోని గేట్స్ ఉన్నాయి కదా, ఆ గేట్స్ అయితే ఎత్తుతారు, చాలా ఎక్కువ వాటర్ అయితే వదులుతారండి. అప్పుడు చూస్తూ ఉంటుంది థ్రిల్లింగ్, సూపర్ లొకేషన్ అయితే ఇంకా అదిరిపోతుంది. ఆ వాటర్ వెళ్ళేటప్పుడు ఇక్కడ లొకేషన్ ఇంకా చెప్పలేమండి, అంత బాగుంటుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే మేము రీల్స్ కూడా చేద్దామనేసి ఇంకా వచ్చాము. అలాగే లాంగ్ వీడియో కూడా ఒక 2 నిమిషాలు అలా పెడదామని అనేసి ఇంకా లాంగ్ వీడియో అయితే తీస్తున్నాము. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకసారి చూపించండి మొత్తం లొకేషన్ అయితే బాగుందా, నచ్చిందా? ఇంకా లోపలికి కూడా అలా వెళ్ళొచ్చు, వాటర్ శాతం ఎంత ఉందో ఏంటని చూడొచ్చు కిందన. అయినా ఇంక ఈ లోపలికి అయితే వెళ్ళట్లేదు, ఇక్కడే ఒక 2 నిమిషాలు అయితే ఉండి ఇంకా వెళ్ళిపోతాము. ఆ కొండల మధ్య లొకేషన్ చూడండి, చాలా చాలా బాగుంది కదా. ఇక్కడైతే సినిమా షూటింగ్స్ కూడా చాలా ఎక్కువ జరిగేవి, ఇప్పుడైతే లేవు ప్రెసెంట్, ఎందుకంటే ఇప్పుడు ఫారెన్ వెళ్ళిపోతున్నారు కదా. ఇక్కడైతే ఈ లొకేషన్ లో చాలా బాగుంటది, రీల్స్ కూడా హదుర్స్ అండి. మేమైతే స్టార్టింగ్ లో ఇక్కడ రీల్స్ కూడా చేసాము, అప్పుడు విద్య బర్త్డే ఇక్కడ వచ్చాము. చాలా చాలా బాగుంటది. అమ్మ వాళ్ళకి పంటలు పండడానికి ఈ వాటరే అక్కడికైతే వెళ్తది, అలా వండర్ఫుల్ అనుకోవచ్చు. అయితే అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. లొకేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.